హిందూ మేలుకో, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బంగ్లాదేశ్ లో మౌనం వీడాలి. బంగ్లాదేశ్ లోని హిందూ మైనార్టీ బాధితులకు అండగా నిలవాలి. అక్షరం కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మనం కామన్ గా స్లోగన్స్ ఇస్తాం, పుడితే పుట్టాలిరా హిందువుగా పుట్టాలి, భారతదేశ పౌరుడిగా బతకాలి. భారత
వారిని ఈ విధంగా ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మన పరిస్థితి ఏమిటి? స్వామీజీని అతి కిరాతకంగా అరెస్టు చేశారు. అంతేకాదు, తన కోసం న్యాయ పోరాటం చేస్తున్న లాయర్ని, అడ్వకేట్ ని కూడా కిరాతకంగా భౌతిక దాడి చేసి హింసిస్తూ ఉన్నారు. అంతేకాదు, హిందూ మహిళలు ఎక్కడ కనబడ్డా కూడా గాజులు కనబడితే వారిని తీసుకుపోయి మానభంగాలు చేసే పరిస్థితి ఏర్పడతా ఉన్నది, చంపే పరిస్థితి కనబడతా ఉన్నది. గత శుక్రవారం ఒకే రోజున మూడు దేవాలయాలు కూల్చివేశారు. ఎవరు చేశారు ఈ పరిస్థితి, ఎందుకు చేస్తున్నారు అన్న విషయం అందరికీ కూడా తెలుసు. ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియజేయాలి. ప్రపంచానికి తెలియజేయాలంటే భారత్ లో ఉన్న ప్రతి హిందువు కూడా కదిలి తన గళాన్ని వినిపించాలి, తన జనాభా మన శక్తిని చాటి చెప్పాలి, మన ఐక్యతను చాటి చెప్పాలి. అందులో భాగంగా బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందూ సమాజాన్ని ఏకం చేసినటువంటి చిన్మయ్ కృష్ణదాస్ అనే ఒక స్వామీజీని అతి కిరాతకంగా అరెస్ట్ చేశారు. అంతేకాదు, తన కోసం న్యాయ పోరాటం చేస్తున్న లాయర్ని, అడ్వకేట్ ని కూడా కిరాతకంగా భౌతిక దాడి చేసి హింసిస్తూ ఉన్నారు. అంతేకాదు, హిందూ మహిళలు ఎక్కడ కనబడ్డా కూడా గాజులు కనబడితే వారిని తీసుకుపోయి మానభంగాలు చేసే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. బొట్టు పెట్టుకున్న వారిని కిరాతకంగా చంపే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. మనం ఎక్కడున్నాం? శాంతి ఎక్కడ ఉన్నది? అసలు ప్రజాస్వామ్యం బతికే ఉన్నదా బంగ్లాదేశ్ లో? అక్కడ ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? ఇంత దాడి జరుగుతా ఉన్న మైనారిటీల మీద ఎందుకు స్పందించడం లేదు? అక్కడ ప్రభుత్వం ఈ మత ఛాందసవాదులకు మద్దతుగా నిలుస్తూ హిందువులను దాడులు చేస్తూ ఉంటే వారికి మద్దతు తెలుపుతా ఉన్నది. దానికి ఈ చిన్మయ కృష్ణదాస్ ని అరెస్ట్ చేయడం కూడా ఒక కారణంగా మనం భావించవచ్చు. వారిని ఈ విధంగా ప్రోత్సహిస్తే భవిష్యత్తులో మన పరిస్థితి ఏమిటి? బంగ్లాదేశ్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎక్కడైనా కానీ మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఏమిటి? రానున్న కాలంలో ఇస్లాం మత దేశ దేశాల దేశాలలో హిందువులకు ఏ పరిస్థితి ఆవరిస్తుంది? ఆ పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ రోజు మనం మన గళాన్ని విప్పాలి. నిద్రావస్థ నుండి మనమంతా కూడా జాగృతమై మన చైతన్యాన్ని, ఐక్యతని చాటి చెప్పి ప్రపంచ దేశాలకు హిందువులు బతికే ఉన్నారు, ఖచ్చితంగా నోరు విప్పి స్పందిస్తారు, పోరాడతారు, మా కోసం పోరాడడానికి మేమున్నాం అని చెప్పి అక్కడ బంగ్లాదేశ్ లో ఉన్న హిందువులకు సాటి మనుషులుగా, సాటి హిందువులుగా మన మద్దతు తెలియజేయాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈ రోజు మన జనగామ హిందూ ధర్మ పరిరక్షణ సమితి తరపున ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. మనమందరం కూడా స్పందించి ఇదే విధంగా ఇంతటితో ఆపరం కాదు, గ్రామ గ్రామాల్లో అన్ని మండలాల్లో కూడా ఈ విషయాన్ని చేరవేసి ఇదే విధంగా మనం ర్యాలీలని, నిరసనని జరుపుతూ ఉండాలి. శాంతియుతంగా మన విషయాన్ని కేంద్ర ప్రభుత్వానికి కానీ, ప్రపంచ దేశానికి కానీ, ఐక్యరాజ్య సమితికి కానీ తెలియజేసే విధంగా మనం పోరాటం చేయాలి. ఈ ఈ వ్యవస్థని మనం ఇంతటితో ఆపకుండా ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉండాలి.